MRR news కి స్వాగతం. కృష్ణా జిల్లా పామర్రు నియోజకవర్గంలో ఎన్టీవీ విలేకరిపై దాడి చేసిన టీడీపీ కార్యకర్త. పెదమద్దాలి శివారు కొండాయిపాలెంలో ఎన్నో ఏళ్లుగా రైతులు వినియోగించుకున్న డొంకదారిని ఆక్రమించి షెడ్డు నిర్మాణం చేసిన టీడీపీ సానుభూతి పరుడు. ఈ విషయమై ఎన్టీవీ విలేకరి ప్రశ్నించగా ఈ రోజు విచక్షణ రహితంగా ఎన్టీవీ విలేకరిపై దాడి చేసి తీవ్రంగా గాయపరిచిన మెండ వెంకటేశ్వరరావు, మెండ పిచ్చేశ్వరరావు, పీనమాల వీర మల్లేశ్వరరావు అనే ముగ్గురు వ్యక్తులు దాడి చేశారు. స్థానిక విలేకరి కార్యాలయంలో ఉండగా అక్కడికి వచ్చి కార్యాలయంలోని ఫర్నిచర్ను ధ్వంసం చేసి విలేకరిపై దాడి చేసిన ఆర్టీసీ డ్రైవర్ మెండ వెంకటేశ్వరరావు, రైల్వే ఉద్యోగి మెండ పిచ్చేశ్వరరావు, పీనమాల వీర మల్లేశ్వరరావు కలిసి దాడి చేసి గాయపరిచారు. గాయపడిన విలేకరి వెంకట్ను గుడివాడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. స్థానిక పామర్రు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన బాధితుడు ఎన్టీవీ విలేకరి వెంకట్.